మందు మత్తు పదార్థాలకు బానిసలై యువత జీవితాన్ని చిత్తు చేసుకుంటున్నారు. డ్రగ్స్కు బానిసలై కుటుంబాన్ని సైతం రోడ్డును పడేసే పరిస్థితికి తీసుకొస్తున్నారు. అసలు ఏంటి డ్రగ్స్? ఎందుకు ఇంతలా యువతను బానిసలుగా చేస్తున్నాయి? వీటి వల్ల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది అన్న అంశాలను తెలపడానికి ప్రముఖ neuro psychiatry doctor Hariprasad కంచర్లతో మా special correspondent Muralikrishna face to face.
యువత జీవితాలను చిత్తు చేసుకుంటున్నారు. సమాజంలో ఇటీవల డ్రగ్స్ వాడకం అనేది చాలా వరకు పెరిగిపోయింది. అసలు ఈ డ్రగ్స్ అంటే ఏంటి? వీటిని ఎందుకు వాడతారు? వీటి వల్ల కలిగే అనర్థాలు ఏంటి? వీటన్నిటిని వీటన్నిటి గురించి మనతో పాటు తెలపడానికి ప్రముఖ వైద్య నిపుణులు సైకియాట్రీ డాక్టర్ మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ముఖ్యంగా అసలు ఈ డ్రగ్స్ అంటే ఏంటి? ఎన్ని రకాల డ్రగ్స్ ఉంటాయి
డ్రగ్స్ అంటే జనరల్‌గా పబ్లిక్ ఏమనుకుంటారంటే డ్రగ్స్ అనేటివి డ్రగ్స్ అనేటివి కేవలం ఆహ్, తీసుకునేటివి అంటే అది ప్రభుత్వం చేత బ్యాన్ చేయబడి అనుకుంటారు. కానీ డ్రగ్స్ అంటే పారాసిటమాల్ దగ్గర నుంచి అన్ని డ్రగ్స్ కిందకే వస్తాయి. కానీ చట్టంలో అమలు చేసే డ్రగ్స్ ఏంటి? చట్టం తీసుకోకూడదు అని చెప్పే డ్రగ్స్ ఏంటి? రెండు రకాలుంటాయి. అంటే ఇప్పుడు ఆల్కహాల్ గాని, నికోటిన్ గాని చట్ట ప్రకారం తీసుకోవచ్చు. కానీ తీసుకోని డ్ర- చట్టం బహిష్కరించినటువంటి డ్రగ్స్ ఏదైతే మారివానా అంటే గంజాయి గాని, కొకైన్ గాని, హెరాయిన్ గాని ఏవైతే డ్రగ్స్ ఉన్నాయో వాటిని మనం తీసుకోకుండా డ్రగ్స్ అంటాం. వాడుకలో డ్రగ్స్ అంటే అవి మాత్రమే డ్రగ్స్ కిందకి వస్తాయి. ఈ డ్రగ్స్‌ని రకరకాలుగా తీసుకుంటారు. ఇప్పుడు మనం గంజాయి చూస్తే సిగరెట్‌లో తీసుకుంటారు. లేకుండా అంటే మా కొన్ని పాలల్లో కలుపుకొని తీసుకుంటారు. ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటారు. కొన్ని ఆహ్, వీధుల్లో మీరు పిల్ల చిన్న చిన్న పిల్లల్ని గమనిస్తే బోన్ ఫిక్స్ దగ్గర నుంచి వైట్‌నరు, మనం వాడే ఆహ్, ఫెవికాలు, వీటి పెట్రోల్ కూడా చిన్న ఆహ్, క్లాత్‌లో అంటే ఒక గుడ్డలో పెట్టుకొని వాసన పీల్చడం కూడా జరుగుతుంది. ఇవి ఇన్హలేషనల్ పాయిజన్ అంటారు. సో, చాలా చీప్‌గా అవైలబిలిటీ ఉంటాయి. పిల్లలకి ఎక్కువ అలవాటై ఉంటుంది. స్ట్రీట్ చిల్డ్రన్ ఎక్కువ అలవాటు పడుతుంటారు దీనికి. వీటిని యూజువల్‌గా డ్రగ్స్ అని పిలుస్తాం.
సార్? అసలు ఈ డ్రగ్స్కి ఎందుకు బానిస అవుతున్నారు సార్ యువత? అంటే మనం డ్రగ్స్ అంటే సాధారణంగా టీవీలలో చూస్తుంటాం. మన ఇప్పుడు ఉన్నటువంటి కల్చర్ ఈ డ్రగ్స్కి ఎందుకు అడిక్ట్ అవుతుంది?
డ్రగ్స్ అడిక్ట్ అవ్వడము, దానికి బానిస అవ్వడం అనేది ఏంటంటే అది ఒక రక- ఒక రకమైన సైకలాజికల్ మెకానిజం. అంటే మానసికంగా మెదడులో కొన్ని సెంటర్స్ ఉంటాయి. ఈ సెంటర్స్ అనేటివి ఆహ్, ఇరవై ఏండ్ల వయసు లోపల ఎప్పుడైతే ఆ డ్రగ్స్‌కి బా ఎక్స్‌పోజ్ అవుతారో, అంటే వాటికి పరిచయం అవుతారో, వాటిని కంట్రోల్ చేసే సెంటర్ ఇరవై ఏళ్ళ లోపల డెవలప్ అయి ఉండదు. డెవలప్ అయి ఉండదంటే ఇప్పుడు మనకి పోలీస్ స్టేషన్ ఎట్లుంటే మనకి శాంతి భద్రతలు ఎట్లయితే ఉంటాయో, సేమ్ మెదడులో కూడా దీన్ని కంట్రోల్ చేసే కెపాసిటీ ఉండే బ్రెయిన్ ఉంటది. సో, అది ఎప్పుడైతే డెవలప్ అయి ఉండదో ఇరవై ఏళ్ల లోపల, ఆ పిల్లలు ఎప్పుడైతే తీసుకుంటారో దీన్ని, ఆ కంట్రోల్ సెంటర్ లేదు కాబట్టి దీనికి బానిస గుణం పెరుగుతుంది. దీంట్లో మెదడులో జరిగే చర్యలు ఏంటి అంటే, ఏదైతే మనం డ్రగ్ తీసుకుంటామో మెదడులో డోపమిన్ అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. ఈ కెమికల్ ఆర్టిఫిషియల్‌గా మనము దాన్ని బయటికి తీసుకొచ్చినట్టు. దీన్ని తీసుకురావడం వల్ల ఏమవుతుంది? ప్లెజర్‌గా ఫీల్ అవుతాడు. తీసుకున్న వ్యక్తి బాగా ఆహ్లాదంగా, ఆనందంగా ఫీల్ అవుతాడు. మెదడుకి ఏం సిగ్నల్ పంపిస్తాడు అంటే, నీకు ఈ ఆహ్లాదం కావాలంటే మళ్ళీ మళ్ళీ తీసుకో, మళ్ళీ తీసుకో అని ఒక ప్లెజర్ మెకానిజం, ఒక రివార్డ్ మెకానిజం పనిచేస్తుంది. అంటే మెదడుకి ఒక రివార్డ్ ఇచ్చినట్లు. అంటే నువ్వు ఆనందపడు. సో, మళ్ళీ డ్రగ్ తీసుకుంటే మళ్ళీ ఆనందం వస్తుంది కదా అని మెదడే కమాండ్ చేస్తది. నువ్వు మళ్ళీ ఆ డ్రగ్‌ని తీసుకో అని చెప్పి. ఇది మెదడులో జరిగే ప్రక్రియ.
సార్, వీటి వల్ల మన పైన అంటే ఈ నర్వస్ సిస్టమ్ కానీ మన మెదడు పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? వీటి వల్ల కలిగే అనర్థాలు ఏంటి సార్?
ఇది మెదడు మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటే, ఫస్టు ఈ తీసుకునే వ్యక్తి ఉంటాడు కదా! ఆ వ్యక్తి కంట్రోల్‌లో ఆహ్, తీసుకునే డ్రగ్ ఉంటుంది. కానీ కొన్ని రోజుల తర్వాత డ్రగ్ కంట్రోల్‌లోకి మనిషి ఎళ్ళిపోతాడు. దీనివల్ల ఫైనాన్షియల్‌గా కూడా ఏదైతే తీసుకుంటున్నాడో దానివల్ల ఫైనాన్షియల్‌గా అంటే ఆర్థిక పరంగా నష్టపోతాడు. చుట్టూ ఉండే బంధువులతో గానీ, ఇంటి ఫ్యామిలీతో గానీ, కుటుంబంతో గానీ, ఫ్రెండ్స్‌తో గానీ సంబంధ బాంధవ్యాలు తగ్గిపోతూ వస్తాయి. సమాజంలో కూడా అతనికి విలువ తగ్గుతూ వస్తుంది. దాని తర్వాత ఫిజికల్‌గా కూడా అంటే శారీరపరంగా కూడా లివర్ ఇబ్బంది పడ్డము, కిడ్నీలు ఇబ్బంది పడ్డము, స్మోకింగ్‌లో కెనాబిస్ తీసుకునే వాళ్ళకి లంగ్స్ ఇబ్బంది పడ్డం. ఇట్లా శరీరపరంగా కూడా ఇబ్బంది పడుతూ వస్తాడు. మెదడులో జరిగే ప్రక్రియలైతే కోపము, అనుమానము, ఆహ్, యాంగ్జైటీ ఫీల్ అవ్వడము, కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువ పెరుగుతాయి. జనరల్‌గా డిప్రెషన్ వల్ల మాత్రమే ఆత్మహత్య చేసుకుంటారు అనుకుంటారు గానీ, ఈ మత్తు పదార్థాలు బానిసయ్యే వాళ్ళు కూడా ఆత్మహత్య ఆహ్, ఆలోచన రావడం, వాటికి ప్రయత్నం చేయడం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవి అనర్థాలు.
సార్, అయితే ఎక్కువ శాతం మనం అంటే ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళు ఈ డ్రగ్స్ తీసుకునేది అది చూస్తుంటాం. కానీ ఇటీవల కాలంలో ఈ విద్యార్థులు కూడా అంటే కాలేజ్ స్థాయి నుంచి పాఠశాల స్థాయి విద్యార్థులు కూడా ఈ డ్రగ్స్కు బానిస అవుతున్నారు. దీన్ని ఎట్లా నివారించవచ్చు అని చెప్పి?
ఇది ఈ ఇంతకుముందు ఇరవై ఐదు ఏండ్లు, ముప్పై ఏండ్ల వయసుండే వాళ్ళు డ్రగ్స్ తీసుకోవడం చూస్తున్నాం గానీ, గత పది సంవత్సరాలుగా నేను ప్రాక్టీస్‌లో చూస్తున్నదేంటంటే, నాకు ఐదో తరగతి, నాలుగో తరగతి పిల్లలు గూడా ఉన్నారు. వాళ్ళు గంజాయి తీసుకుంటున్నారు. వాళ్ళకి ఎలా అలవాటయిందంటే స్కూలుకి వెళ్ళేటప్పుడు వ వాళ్ళు చూస్తున్న ఆహ్, సమాజంలో ఎవరైతే గంజాయి తీసుకుంటూ ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటారో, సో, వాళ్ళు ఈ పిల్లలు చూసి అది ఏంటో చూద్దాము, ఎక్స్‌ప్లోర్ చేద్దాము అంటే చిన్న పిల్లలకి ప్రతి ఒక్కటి ఎక్స్‌ప్లోర్ అంటే చూద్దాము, ట్రై చేద్దామని ఆకాంక్ష ఎక్కువుంటది. దానివల్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, అది చిన్నగా ట్రై చేయడము, దాన్ని అలవాటుగా చేసుకోవడము, అదే మత్తులో ఉండిపోవడం జరుగుతుంది. స్కూల్ పిల్లల దగ్గర నుంచి కాలేజ్ టీనేజ్‌లో ఉండేవాళ్ళు, కాలేజ్ పిల్లలు వీళ్ళందరికీ కూడా టీచర్ల ద్వారా గానీ, సైకాలజిస్ట్‌ల ద్వారా గానీ, సైకియాట్రిస్ట్‌ల ద్వారా గానీ అవగాహన కల్పించి వాళ్ళ మీద పేరెంట్స్ కూడా ఒక నిఘా పెట్టి దీన్ని సమూలంగా దీన్ని నివారించడానికి వీలవుతుంది తప్ప ఇది ఏ ఒక్కరి పనుల వలనో కాదు. దీన్ని ప్రభుత్వం కూడా చాలా స్ట్రిక్ట్ యాక్షన్‌లు కూడా తీసుకోవాలి. తీసుకొని ప్రజలకి అవగాహన సద సదస్సులు పెట్టాలి. పేరెంట్స్‌కి అవగాహన సదస్సులు పెట్టాలి. పిల్లలకి పెట్టాలి. ఎందుకంటే పిల్లలకి ఆ గుణం, ఆహ్, పరిపక్వత మెదడులో అప్పుడే రాదు. చిన్న చిన్న పిల్లలకి అది ట్రై చేయాలని ఉంటుంది కాబట్టి వాళ్ళని మనం కట్టేలు చేయలేం. అంటే వాళ్ళని ఆపలేం. కానీ ప్రభుత్వాలు చట్టాల్ని స్ట్రిక్ట్‌గా అమలు చేస్తే ఈ డ్రగ్స్ అవైలబిలిటీని మనం ఆపొచ్చు. సో, ఈ రకంగా వాటిని నివారించొచ్చు.
సార్, అయితే ఈ డ్రగ్స్ తీసుకున్న అడిక్ట్ అయిన వాళ్ళ పేషెంట్స్ని ఎట్లా మనం కంట్రోల్ చేయొచ్చు? అంటే వాళ్ళు అలవాటు పడిన ఇది ఉంటుంది శరీరం, దాన్ని ఎట్లా మాన్పించవచ్చు సార్? అంటే ఎట్లా గుర్తించి ఎట్లా మాన్పించవచ్చు?
వీళ్ళు ఆహ్, మత్తు పదార్థం తీసుకున్నప్పుడు మెదడులో ఏదైతే జరుగుతుందని చెప్పానో, సో, సడెన్‌గా మానేయడం వల్ల దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అంటే ఆహ్, ఆహ్, భ భయమేయడము, ఆవేశంగా మాట్లాడడము, ఒక చోట కుదురుగా ఉండలేకపోవడము, నిద్రపోకపోవడము, ఆహ్, చిరాకు పడ్డము, లేదా ఆత్మహత్య ఆలోచనలు ఇవన్నీ కూడా ఆప్ ఆహ్, మందు ఆపేయడం వల్ల వస్తాయి. సో, దీనికి ఫస్టు డీ అడిక్షన్ ట్రీట్మెంట్ ఇస్తాం. దాంట్లో ఫస్ట్ డీటాక్సిఫికేషన్ ఇస్తాం. అంటే మందు ప్రభావం వల్ల ఏదైతే డ్రగ్ తీసుకుంటున్నాడో దాని ప్రభావం పోవడానికి ఫస్ట్ మందులిస్తాం. ఆ ప్రభావం పోయిన తర్వాత వాళ్ళకి మెయింటెనెన్స్ ట్రీట్మెంట్ ఇస్తాం. అంటే ఆ డ్రగ్ జోలికి వెళ్ళకుండా దాని మీద క్రేవింగ్ అంటే తీసుకోవాలనే గుణం ఉంటుంది కదా! ఆ గుణం తగ్గడానికి కూడా మందులుంటాయి. సో, ఆ గుణాన్ని తగ్గించడానికి కూడా మందులు పెడతాం. వీటన్నిటికంటే ముందు ఆ మనిషి ఎందుకు అలవాటయ్యాడు? ఆ చైల్డ్ అంటే చిన్న పిల్లలు ఎందుకు అలవాటయ్యారు? ఫస్ట్ దాన్ని చూడాలి. అంటే వ్యక్తిత్వం లోపాలా? ఆహ్, సొసైటీలో వాళ్ళకి ఆహ్, ఎవరన్నా పెద్ద సెలబ్రిటీలు వీళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్‌లో పడి వీళ్ళు తీసుకుంటున్నారా? సో, అన్ని రకాలుగా చూసి పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సొస్తుంది. వ్యక్తిత్వ లోపాలని మటుకు ఖచ్చితంగా అడ్రస్ చేయాలి. చిన్న పిల్లల్లో ఉండే టెంపర్ టాంట్రమ్స్ అంటాం. వాటిని కూడా మనం కంట్రోల్ చేయాలి. రీసెంట్ పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే ఏడీఎస్‌డీ అంటే ఆహ్, attention deficit hyper active disorder. ఈ దీనికి గురైన పిల్లలు దాదాపు ముప్పై శాతం వరకు ఫ్యూచర్‌లో అంటే భవిష్యత్తులో ఏదో ఒక డ్రగ్‌కి గాని, లేదా బెట్టింగ్‌లకు గాని ఏదో ఒక దానికి బానిస గుణం ఉందని చెప్పి రీసెంట్ రీసెర్చ్ చెప్తుంది. నిమ్హాన్స్ చేసిన రీసెర్చ్‌లో ఇవే తేలాయి. సో, కాబట్టి చిన్నప్పుడే మనము ఎవరైతే తీసుకుంటారనే దాన్ని మనం కనిపెట్టేయొచ్చు. సో, ఏడీఎస్‌డీ చిల్డ్రన్ అంటే స్పీడ్ ఎక్కువ అంటారు కదా పిల్లలు. ఆ స్పీడ్ ఎక్కువ ఉండే పిల్లల్ని ఫస్ట్ చూపిస్తే వాళ్ళ నుంచి మనము ఫ్యూచర్‌లో డ్రగ్ అడిక్ట్ కాకుండా వాళ్ళని కూడా కాపాడొచ్చు.
Thanks. చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ఇటీవల కాలంలో ఈ డ్రగ్స్ వినియోగం అనేది యువతలో ఎక్కువగా పెరిగిపోయింది. దీని కారణంగా యువత జీవితాలు చిత్తవుతాయి. కాబట్టి మొదటి స్టేజ్లోనే వీటిని గుర్తించాలి. ప్రభుత్వాలు కూడా ఈ డ్రగ్స్ నివారణకు చర్యలు చేపట్టాలి. అందరికీ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఈ డ్రగ్స్ నిర్మూలన నిర్మూలన చేపట్టాలి. అందుకు ప్రజలు కూడా తమ వంతుగా సహకారం అందిస్తే తప్ప దీన్ని నిర్మూ నిర్మూలించలేమని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గంగాధర్తో మురళీకృష్ణ, వైకే టీవీ, కర్నూలు.